ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను వందల కోట్ల బకాయిని చెల్లించకపోతే ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తామని వెల్లడించిన ఆశ. పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అధికారులు, ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధుల మధ్య మంగళవారం జరిగిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో ఇప్పటికే ప్రకటించిన దాని ప్రకారం బుధవారం నుండి తమ అసోసియేషన్లో సభ్యత్వం కలిగిన ఆసుపత్రుల్లో రోగులకు చికిత్స అందించడాన్ని నిలిపివేయనున్నట్లు ఆశ స్పష్టం చేసింది. గత ఆగస్టు నుండి బకాయి పడిన పదిహేను వందల కోట్ల బిల్లులను వెంటనే చెల్లించకుంటే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఆశ ప్రకటించిన నేపథ్యంలో అసోసియేషన్ ప్రతినిధులతో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీషా రాత్రి జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా చర్చించారు. ప్రభుత్వం బిల్లుల చెల్లింపుల కోసం చర్యలు తీసుకుంటుందని సీఈఓ తెలిపారు. గతంలోనూ ఇలాగే చెప్పినప్పటికీ బిల్లుల చెల్లింపులు జరగలేదని ప్రతినిధులు పేర్కొన్నారు. బిల్లుల చెల్లింపులకు నిర్దిష్టమైన చర్యలు కనిపించనందున ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య బీమా కింద కొత్త కేసులను తీసుకునేది లేదని ASHA acting president why Ramesh, ప్రధాన కార్యదర్శి సి అవినాష్ ప్రకటనలో తెలియజేశారు. ప్రైవేటు వైద్య కళాశాలల్లోనూ ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించబోమని వాటి యాజమాన్యాలు ప్రకటించాయి. Andhra Pradesh private medical colleges association ఈ మేరకు మంగళవారం ప్రకటనను జారీ చేసింది. కోవిడ్ నైన్టీన్ కింద అందించిన చికిత్సా బిల్లులు, ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపులు సుమారు మూడేళ్ల నుండి ప్రభుత్వం చెల్లించడం లేదు. బకాయిలు చెల్లించే వరకు ఆరోగ్యశ్రీ సేవలు అందించేది లేదని తేల్చి చెప్పింది. మందుల ఖర్చుల వరకు పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చే వారికి వైద్యాన్ని అందిస్తామంది. వ్యాధి నిర్ధారణ పరీక్షల్లో యాభై శాతం రాయితీ ఇస్తామని పేర్కొంది. సర్జరీలు ఉచితంగా చేస్తాం. ఇప్పటికే ఇన్ పేషెంట్లుగా ఉన్న వారికి ఆరోగ్యశ్రీ కింద సేవలు కొనసాగిస్తామని తెలియజేసింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.